రాష్ట్రంలో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే శుక్రవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాతావరణ సమాచారం ఎట్టకేలకు అల్పపీడన ప్రభావం అయితే తగ్గిందనమాట. అల్పపీడన ప్రభావం తగ్గడంతో ఆకాశం నిర్మలంగా అయితే ఉంటుంది, ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి. వాస్తవంగా మనకి గత ఇరవై నాలుగు గంటల వరకు కూడా అల్పపీడన ప్రభావంతో ఆకాశంలో మేఘావృతమై ఉండి కొంతవరకు మబ్బులు అయితే ఉన్నాయన్నమాట. ఎండలు అయితే కొద్దిగా తక్కువ అయితే కాసి ఇప్పుడు మళ్ళీ మనకు చూసుకున్నట్లయితే శుక్రవారం మళ్ళీ ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే మంచు ప్రభావం కూడా మంచు ప్రభావం కూడా తగ్గుతుందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఉదయం పూట ఏదైతే మనకి మంచు వర్షం టైప్లో కురుస్తుందో అది కూడా కొంతవరకు తగ్గుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు ఆంధ్రప్రదేశ్ వాతావరణంలో పెద్దగా పెను మార్పులు అయితే ఉండవని, వర్షాలు అయితే పెద్దగా ఎక్కడ కూడా పడవని చెప్పేసి, చిరుజల్లు కూడా పడే అవకాశాలు అయితే లేవని, ఎండ అయితే కాస్తుందని చెప్పేసి చెప్పారు. సో నిరభ్యంతరాయంగా సో వర్షాలు అయితే వస్తాయని డౌట్ ఎవరో పెట్టుకోవద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.